ఇప్పుడు స్టార్ట్.
ఎండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు ఎండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ ఓ మానవ మండు టెండలో ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు. ఓ మానవ ఎడారి ఎడారిలో ఎక్కడి వరకు నీ ప్రయాణం? ఆది అంతము లేని దేవుడు నిన్ను రమ్మనుచున్నాడు.
వీడియోనా? ఫేస్బుక్ లైవా? వీడియో అయితే ఇట్లా స్టోరేజ్ ఫుల్ అవుతుంది, బ్యాటరీ పోతుంది. ఎమ్మటే అప్లోడ్ చేస్తున్నాను. ఎమ్మటే ఎమ్మటే యూట్యూబ్ యూట్యూబ్ లైవ్ పెట్టు, సేవ్ చేయొచ్చు. అట్లా చేస్తే బెటర్. ఇంకా స్టోరేజ్ ఉండదు.
లోక రక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు ఉద్యమ వీరుడు విప్లవ కారుడు లోక రక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోక రక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
ఆత్మదేవుని బోధలు చేసి నిన్ను పిలిచిన లోకరక్షకుడు విప్లవకారుడు.
ఆత్మదేవుని బోధలు చేసి నిన్ను పిలిచిన లోక రక్షకుడు విప్లవకారుడు.
కత్తి వడ్డని కర్ర వడ్డని తుపాకి వడ్డని దైవ కుమారుడు విప్లవకారుడు.
కత్తి బట్టాని కర్ర బట్టాని తుపాకి బట్టాని దైవ కుమారుడు విప్లవకారుడు.
కత్తి వడ్డని కర్ర వడ్డని తుపాకి వడ్డని దైవ కుమారుడు విప్లవకారుడు.
కత్తి బట్టాని కర్ర బట్టాని తుపాకి బట్టాని దైవ కుమారుడు విప్లవకారుడు.
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
ఈ పరిణి వద్దన్నాడు అర్పణ వద్దండు దైవ కుమారుడు విప్లవకారుడు.
దైవ కుమారుడు విప్లవకారుడు. దైవ కుమారుడు విప్లవకారుడు.
పరిణి వద్దన్నాడు అర్పణ వద్దండు దైవ కుమారుడు విప్లవకారుడు.
దైవ కుమారుడు విప్లవకారుడు. దైవ కుమారుడు విప్లవకారుడు.
ఒక్కని దీవించుమన్నాడు దైవ కుమారుడు విప్లవకారుడు.
దైవ కుమారుడు విప్లవకారుడు. దైవ కుమారుడు విప్లవకారుడు.
హింసించు వారిని దీవించుమన్నాడు దైవ కుమారుడు విప్లవకారుడు.
దైవ కుమారుడు విప్లవకారుడు. దైవ కుమారుడు విప్లవకారుడు.
వట్టని కత్తి వట్టని కర్ర వట్టని తుపాకి వట్టని దైవ కుమారుడు విప్లవకారుడు.
కత్తి బట్టాని కర్ర బట్టాని తుపాకి బట్టాని దైవ కుమారుడు విప్లవకారుడు.
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
యుగ పురుషుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
యుగ పురుషుడు విప్లవకారుడు.
యుగ పురుషుడు
ఉద్యమ వీరుడు విప్లవకారుడు లోకరక్షకుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
విప్లవకారుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
యుగ పురుషుడు విప్లవకారుడు.
యుగ పురుషుడు విప్లవకారుడు.
కత్తి వట్టని కర్ర వట్టని తుపాకి వట్టని దైవ కుమారుడు విప్లవకారుడు.
కత్తి బట్టాని కర్ర బట్టాని తుపాకి దైవ కుమారుడు యుగ పురుషుడు విప్లవకారుడు.
బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. ఎలక్షన్ల ప్రచారం కాదు, ప్రజల మేలు కొల్పుతున్నటువంటి పాట, నీ హృదయాలను తెప్పరిల్ల చేస్తున్నటువంటి పాట. దేవుని బిడ్డలారా, ఎంతో మంది నాయకులను చూశారు, ఓట్లేసే నాయకులను చూశారు, ఓట్లేసుకుంటారు, వెళ్ళిపోతారు.
నీ షూ పాలిష్ చేస్తారు, చెప్పులు కుడతారు, ఇడ్లీలు చేస్తారు, దోశలు వేస్తారు, ఓట్లు వేసుకుంటారు. ఇంతవరకు అడ్రస్ లేరు మళ్ళా నాయకులు. సిసలైన నాయకుడు, ప్రాణం పెట్టినటువంటి నాయకుడు. మన నాయకులు అయ్యా నా రక్త బొట్టు చివరి రక్త బొట్టు వరకు ప్రజల కోసమే అర్పిస్తా ఉంటాడు. గెలవగానే వంద మంది గన్మెన్లు. ఎందుకు? ఆయన రక్తం ఎక్కడా కారకుండా ఉండటానికి. చెమట చుక్క కూడా ఖద్దరు బట్టలు వేసుకుంటాడు.
హల్లెలూయా.
మన ఇంటికి వస్తాడు, బాంచని కాలు మొక్కుతా ఓట్లే ఎక్క అంటాడు, కాలు మొక్కుతాడు, నోట్లో ఊంచుతా కూడా బెల్లం అంటాడు. అట్లాంటి నాయకులు. కానీ ఈ నాయకుడు ప్రాణం పెట్టిన నాయకుడు, శిష్యుల పాదాలను కడిగినటువంటి నాయకుడు. ఈ నాయకుడికి ఎవరు సాటి రారు.
హల్లెలూయా.
ఓట్లేసిన ప్రజలేమో ఏట్లో మునిగిపాయే, ఓట్లేసిన ప్రజలేమో ఏట్లో మునిగిపాయే. ఓట్లేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు, ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు. ఓటేసిన ప్రజలేమో ఏట్లో మునిగిపాయే, ఓట్లేసిన ప్రజలేమో ఏట్లో మునిగిపాయే. ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు, ఓటేసుకున్నాడు ఒడ్డు మీద కూర్చుండు, ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు, ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు. అదిగో చూడండి ప్రజల నాయకుడు, అదిగో చూడండి ప్రజల నాయకుడు. ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు, ఓటేసుకున్నాడు ఒడ్డు ఎక్కి కూర్చుండు. ఓటేసుకున్నాడు చెట్టు కేటగిరిలో ఉండు, ఓటేసుకున్నాడు చెట్టు కేటగిరిలో ఉండు, ఓటేసుకున్నాడు చెట్టు కేటగిరిలో ఉండు, ఓటేసుకున్నాడు చెట్టు కేటగిరిలో ఉండు, ఓటేసుకున్నాడు చెట్టు కేటగిరిలో ఉండు. అసలు సిసలు నాయకుడు సిలువల వేలాడినాడు, అసలు సిసలు నాయకుడు సిలువల వేలాడినాడు, అసలు సిసలు నాయకుడు సిలువల వేలాడినాడు, అసలు సిసలు నాయకుడు సిలువల వేలాడినాడు. సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు, సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు, సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు, సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు. ఓటేసిన ప్రజలేమో ఏట్లో మునిగిపాయే,
ఎట్లా మునిగిపాయే. ఓటేసుకున్నోడు ఒడ్డు ఎక్కి కూర్చుండు. ఓటేసుకున్నోడు ఒడ్డు మీద కూర్చుండు. అసలు సిసలు నాయకుడు సిలువల వేలాడినాడు. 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 సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు. సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు. సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు. సాటిరారు యేసుకు దేశ ప్రజల నాయకుడు.